చూస్తూ చూస్తూ ఉండగానే ఆషాఢం అయిపోతుందండి. శ్రావణం రాబోతుంది. శ్రావణ మాసం అంటేనే పూజలు, వ్రతాలతో ప్రతి ఇల్లు పండగ వాతావరణంతో కలకలలాడిపోతుంది. ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన మాసం అండి. ఈ మాసంలో మనం ఎన్నో వ్రతాలు, ఎన్నో పూజలు చేస్తాం కదా. అయితే ఈ పూజలకు మనకు పూజా వస్తువులు చాలా చాలా అవసరం అవుతుంటాయి. ఎన్ని వస్తువులు తెచ్చినా ఏదో మనం లిస్ట్ రాసుకుంటాము. ఎన్ని లిస్ట్ రాసుకున్నా కూడా ఏదో ఒక వస్తువు మిస్ అవుతామో కాదా చెప్పండి. మీరు తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే ఎన్ని లిస్ట్ అవుట్ చేసుకున్నా కూడా ఏదో ఒక వస్తువు అయితే మనం మిస్ అయిపోతుంటామండి. ఇలాంటి ప్రాబ్లం లేకుండా నేను ఒక పూజా స్టోర్ నుండి ఈ కంప్లీట్ పూజా కిట్ తీసుకున్నానండి. ఈ పూజా కిట్ ఒక్కటి ఉంటే మనకు పూజ అయితే చాలా ప్రశాంతంగా ఏ టెన్షన్ హర్రీ లేకుండా చేసుకోవచ్చండి. నేనైతే చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. ఎన్ని వస్తువులు తెచ్చుకున్నా ఏదో ఒక వస్తువు మిస్ అయిపోతాం, లాస్ట్ మినిట్లో టెన్షన్ పడిపోతాం అనమాట. అయితే ఈ పూజా కిట్లో మనకు ఆల్మోస్ట్ 44 ఐటమ్స్ వస్తాయండి. అవన్నీ చాలా మంగళప్రదమైనవి, అమ్మవారికి స్వామివారికి చాలా ఇష్టమైన వస్తువులు. అండ్ ఇందులో ఉన్న వస్తువులు మనకు నిజంగా కూడా ప్రతి చోట దొరకవండి, కొన్ని కొన్ని రేర్గా దొరుకుతాయి. అంత శక్తివంతమైన ఇందులో వచ్చిన వస్తువులు ఏ వస్తువులు ఎలా వాడాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అప్కమింగ్ వీడియోలో. ఇందులో ఏమేమి వస్తువులు వచ్చినా నేను ముందుగా చెప్తాను. ముందుగా ఇల్లు శుభ్రం చేసుకోవడానికి మనకు పన్నీరు, గోమూత్రం ఇచ్చారండి. ఆ ఇల్లు అంతా శుద్ధి అయిపోయిన తర్వాత మనము ముగ్గులు వేసుకుంటాం కాబట్టి రేర్గా అన్ని చోట్ల దొరకదండి. జాజు ఇచ్చారు. ఆ తర్వాత మంగళప్రదమైన పసుపు, కుంకుమ ఇచ్చారు. అలాగే స్వామివారిని, అమ్మవారిని అలంకరణ చేయడానికి మనము ఈజీగా పేస్ట్లే ఇచ్చేసారండి. గంధము అండ్ సింధూరము పేస్ట్లే వస్తాయి, చాలా ఈజీగా ఉంటుంది అలంకరణలు. ఆ తర్వాత హారతి కర్పూరము, పచ్చ కర్పూరము, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, తామర గింజల మాల. పూజలో ముందుగా మనము దీపారాధన చేస్తాం కదా, దీపారాధనకు కావాల్సిన ఒత్తులండి. ఓన్లీ రెగ్యులర్ ఒత్తులే కాకుండా పచ్చని ఒత్తులు, ఎర్రటి ఒత్తులు, దీపారాధన ఒత్తులు, ఆ తర్వాత మనకు రేర్గా దొరికేవండి అరటి ఒత్తులు కూడా ఉన్నాయి, జిల్లేడు ఒత్తులు, ఇలా అన్ని రకాల ఒత్తులు ఇచ్చారు. పూజలో ఎంత పరిమళం ఉంటే అంత ప్రశాంతంగా ఉంటుంది పూజ. దానికోసమని ఆర్గానిక్ అగరబత్తీలు, తర్వాత ధూప్ స్టిక్స్, సాంబ్రాణి, గుగ్గిలము, ఆవు పిడకలు. ఇంకా ఏమొస్తాయంటే అతి అరుదుగా చాలా మంగళప్రదమైన వస్తువులు, చాలా తక్కువగా దొరికే వస్తువులు ఏంటి అంటే అరగజం, పునుగు, గోరోజనం, కస్తూరి, శంకు, ఇలా చాలా చెప్పుకుంటూ పోతే చాలా వస్తువులు ఉన్నాయంటే నేను చెప్పడానికి కొన్ని మిస్ అవ్వచ్చు. ఈ ఒక్క కిట్ మీరైతే ఆర్డర్ చేసి చూడండి, మీకు కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఇందులో ఓన్లీ ఇది ఒకటే కాదండి, మనకు పూజకు కావాల్సిన ప్రతి వస్తువు ఉంటుంది. ఆర్టీ పూజా సామగ్రి స్టోర్ వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తాను, వాళ్ళ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను. మరెందుకు ఆలస్యం, ఒక్కసారి వెళ్ళి వాళ్ళ పేజ్ని విజిట్ చేయండి. చాలా క్వాలిటీ.